Hello everybody, welcome to Keerthika's kitchen. ఇంట్లో ఎక్కువగా కూరగాయలు లేనప్పుడు 2 బంగాళదుంపలు, 2 క్యారెట్లు ఉంటే సరిపోతుంది. ఆలు ముద్ద కర్రీ రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా రైస్లోకి, చపాతీలోకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అరకప్పు పెసరపప్పు అరగంట ముందు నానబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే కొంచెం అల్లం, అదేవిధంగా ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు, కారానికి తగ్గట్టు 5 నుంచి 6 పచ్చిమిర్చి తుంచి వేసుకోవాలి. ఇక వీటితో పాటు ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ చూడండి, మరీ మెత్తగా కాకుండా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ చేయడం కోసం కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడవ్వగానే 2 ఎండుమిర్చి వేసి వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి రెండు చిటపటలాడిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు 1 టేబుల్ స్పూన్ వేసుకొని మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కరివేపాకు వేసి ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే పేస్ట్ పట్టుకున్న పచ్చిమిర్చి పెసరపప్పు పేస్ట్ ఉంది కదా, ఈ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక్క పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక 2 క్యారెట్లు తురిమి వేసుకోవాలి. క్యారెట్ తురుగు, అలాగే కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఆ పచ్చి కొబ్బరిని కూడా తురుముకొని ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం బంగాళదుంప వేసుకోవాలి. ఈ 2 ఆలూల్ని ముందుగానే ఉడకబెట్టుకొని పైన తొక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఆలు వేశాక మరీ ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మన ఆలు ముద్ద కర్రీ రెడీ. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. బంగాళదుంపతో, క్యారెట్తో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.